హాయ్ అండి, నాదైతే వినాయకుడి పూజ దిగ్విజయంగా పూర్తయిందండి. మీరందరూ పూర్తి చేసుకున్నారా? ఈ రోజు నేను వినాయకుడి పూజ ఎలా చేశా ఏంటి అంటే చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా అండి. ఓ హరాబరి హడావుడి ఏమీ లేకుండా చేశాను. ఎందుకంటే వర్షం, ఫుల్ వర్షం, అసలు ఈ వినాయకుడిని కూడా నేను తెచ్చుకోగలుగుతానా లేదా అని భయం వేసింది. కానీ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి మరీ తెచ్చుకున్నా అండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి కదా మనకు వినాయక చవితి వచ్చేది, ఆ ఒక్క రోజుని మనం మిస్ చేసుకోకూడదని తడిచినా పర్వాలేదని వెళ్ళి తీసుకొచ్చుకున్నా అండి. ఈ రోజు నేను వినాయకుడి పూజ ఎలా చేశానో ఒకసారి చూడండి. ఇదిగో ఇలా సింపుల్గా చేసా అండి. ఇగో నేను ప్రతి సంవత్సరం చిన్న వినాయకుడు అయినా సరే నేను ఇలా పంచ ఖచ్చితంగా కడతా అండి. చూడండి ఒకసారి, మీకు red colour maroon colour blouse piece తోటి ఖచ్చితంగా వినాయకుడికి పంచ కట్టాలండి. లేకుండా అలా అస్సలే వినాయకుడిని పెట్టకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. గరకమాల వేయాలి. ఇగో ఇలా సింపుల్గా కొన్ని నైవేద్యాలతో ఇలా అయితే నేను వినాయక చవితిని అయితే పూర్తి చేసుకున్నా అండి. ఓకేనా అండి? అందరూ వినాయక చవితి బాగా జరుపుకోండి. బాయ్.